ఓం నమఃశివాయ. మేషరాశివారులారా, ఈ క్షణం మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో ఒక కీలకమైన మార్పు మొదలయ్యే సూచన ఇది. ప్రత్యేకంగా జనవరి 22, 23, 24, 25 తేదీలు మీ జీవితంలో చాలా ప్రాధాన్యత కలిగిన రోజులు. ఇంతకాలంగా మీరెదుర్కొన్న ఆలస్యాలు, అడ్డంకులు, మానసిక ఒత్తిడులు ఎందుకొచ్చాయో ఇప్పుడు మీకు అర్థం కావడం మొదలవుతుంది. మీరు చేసిన శ్రమ వృధా కాలేదు, కాని సమయం మీ వైపు లేకపోయింది అంతే. ఇప్పుడు ఆ సమయం మారుతోంది. మేషరాశిలో పుట్టిన మీరు సహజంగా ధైర్యవంతులు, ముందడుగు వేసే స్వభావం కలవారు. కాని గత కొన్ని రోజులుగా మీలో ఒక రకమైన అంతర్మథనం, నిర్ణయాలపై సందేహం, ఎందుకో తెలియని ఆగమేఘాలు కనిపించి ఉండవచ్చు. జనవరి 22 తర్వాత ఆ స్థితి క్రమంగా తగ్గుతుంది. మీలో మళ్లీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఒక నిర్ణయం తీసుకునే ధైర్యం వస్తుంది. జనవరి 23, 24 తేదీల్లో మీ జీవితంలో ఒక చిన్న సంకేతం, ఒక మాట, ఒక అవకాశం మీ ఆలోచనలను పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. అదే జనవరి 25 నాటికి ఒక స్పష్టమైన దిశగా మారుతుంది. ఈ వీడియో మీకు కోసం కాదనిపిస్తే మీరు ఇప్పుడే స్కిప్ చేయవచ్చు. కాని మేషరాశిలో పుట్టి నా జీవితం ఎందుకిలా ఆగిపోయింది, నాకు నిజంగా ఎదుగుదల ఎప్పుడు వస్తుంది అని లోపల్నుంచి అనిపిస్తున్నవారైతే ఈ వీడియో చివరి వరకు వినండి. ఎందుకంటే ఈ 4 రోజులు మీ భవిష్యత్తుకు పునాది వేసే రోజులుగా మారే అవకాశముంది. ఇది సాధారణ జ్యోతిష్యం కాదు, ఇది మీ జీవితంలో మొదలవుతున్న మార్పుకు ముందస్తు సంకేతం. జనవరి 22 గురువారం మేషరాశివారిలో ఒక మలుపు తిరిగే, నిర్ణయాత్మక మరియు మార్పు తేవగలిగిన రోజు. ఈరోజు సూర్యుడు ధనస్సు రాశి నుండి మేషరాశికి మారటం ద్వారా మీలో అంతర్గత శక్తి ప్రవహిస్తుంది. ఈ మార్పు వల్ల మీరు గత కొన్ని రోజులుగా ఎదుర్కొన్న అస్పష్టత, అంతర్మథనం మరియు నిర్ణయాలపై సందేహాలు క్రమంగా తగ్గడం ప్రారంభమవుతుంది. ఉదయం లేచిన వెంటనే మీరు మళ్లీ ఆత్మవిశ్వాసాన్ని గుర్తిస్తారు. నిర్ణయాలు తీసుకునే ధైర్యం, స్పష్టత మరియు విశ్వాసంతో ముందుకడుగులు వేస్తారు. ఈరోజు చంద్రుడు మీ వ్యక్తిగత భావోద్వేగ గృహంలో స్థిరపడటం వల్ల భావోద్వేగ స్థిరత్వం, అంతర్గత శాంతి మరియు కుటుంబ అనుబంధం పెరుగుతుంది. మీరు మీ భాగస్వామి, జీవన భాగస్వామి, కుటుంబ సభ్యులు లేదా సహచరులతో ఎలా మాట్లాడతారో అది సానుకూల దిశలోకి మారుతుంది. గత కొన్ని తప్పనిసరి పొరపాట్లు, చిన్న వాదనలు, అనుమానాలు ఈరోజు పరిష్కారం పొందడం ప్రారంభమవుతుంది.
మంగళగ్రహం, బుధుడు మరియు శుక్రుడు కలిసి సూత్రీకృతమైన శక్తిని అందించడం వల్ల ఈరోజు ఆర్థిక అంశాలు, ఉద్యోగ బాధ్యతలు, వృత్తి అభివృద్ధిపైన ప్రత్యేక ప్రభావం చూపుతాయి. మీరు గత కొన్ని రోజులు వాయిదా పెట్టిన నిర్ణయాలు, చెల్లింపులు, పెట్టుబడులు ఇప్పుడు స్పష్టతతో నిర్వహించవచ్చు. పాత అప్పులు, పెండింగ్ బిల్లులు, వ్యాపార ఒప్పందాలు, ప్రాజెక్టు బాధ్యతలు ఇవన్నీ ఇప్పుడు క్రమబద్ధమైన, ప్రాక్టికల్ విధానంతో నిర్వహించబడతాయి. ఆర్థిక క్రమపద్ధతి, సరైన ప్రణాళిక, ముందస్తు ప్రణాళిక ఈ రోజుకు అత్యంత అవసరం. ఉద్యోగంలో ఉన్న మేషరాశిదారికి ఈరోజు జూనియర్ మరియు సీనియర్ అధికారులతో, మేనేజ్మెంట్, సహచరులతో సంబంధం ద్వారా గుర్తింపు మరియు విశ్వసనీయత పెరుగుతుంది. మీరు చూపించే సహనం, స్థిరత్వం మరియు కృషి ఈరోజు సటిల్గా గుర్తించబడుతుంది. చిన్న పొరపాట్లు, గత అండర్ వాల్యుయేషన్, గమనించని కృషి ఇవన్నీ ఇప్పుడు కాంపెన్సేట్ అవ్వడం ప్రారంభమవుతుంది. మీరు తీసుకునే బాధ్యతలు, సమస్యలు పరిష్కరించే విధానం, టీంతో పరస్పర సంబంధాలు ఇవన్నీ ఇప్పుడు గమనించబడతాయి. వ్యాపారంలో ఉన్న మేషరాశివారికి పాత ఆగిపోయిన ఒప్పందాలు, పెండింగ్ నెగోషియేషన్లు, పోయిన అవకాశాలు సటల్ ఆపర్చునిటీస్ రూపంలో వస్తాయి. ఒక పాత కస్టమర్ తిరిగి రావచ్చు, లేదా కొత్త పరిచయం ద్వారా భవిష్యత్తులో వృద్ధి కోసం దారి తెరచబడుతుంది. వెంటనే లాభం లేకపోయినా క్రమబద్ధమైన ప్రయత్నాలు, స్థిరమైన కృషి వల్ల దీర్ఘకాల వృద్ధి, విస్తరణ మరియు ప్రతిష్ఠ పెరుగుతుంది. ప్రేమ మరియు కుటుంబ అంశాలలో ఈరోజు అంతర్గత జాగ్రత్త, సహనం మరియు స్పష్టత అత్యంత అవసరం. భాగస్వామి, జీవన భాగస్వామి, కుటుంబ సభ్యులతో గత కొన్ని చిన్న అభిప్రాయ భేదాలు, భావోద్వేగ పొరపాట్లు, అనుమానాలు పరిష్కారం పొందడం ప్రారంభమవుతుంది. మీరు రిలాక్స్, పేషెన్స్ మరియు సటల్ జెస్చర్స్ చూపితే అంతర్గత శాంతి మరియు అనుబంధం పెరుగుతుంది. గత ఫ్యూ డేస్లో జరిగిన దూరం, అసహనం, మిస్అండర్స్టాండింగ్స్ ఇప్పుడు క్రమంగా తొలగిపోతాయి. ఆరోగ్య విషయాల్లో శారీరక శక్తి తగినంతగా ఉండగా మానసిక స్పష్టత, కేంద్రీకరణ, భావోద్వేగ సమతుల్యం ముఖ్యంగా ఉంటుంది. ధ్యానం, అంతర్గత రిఫ్లెక్షన్, వ్యక్తిగత క్రమపద్ధతి, సరైన విశ్రాంతి ఈ రోజున చాలా ఉపయోగకరంగా ఉంటాయి. గత భావోద్వేగ ఒత్తిడి, అంతర్మథనం, అలసట ఇవి క్రమంగా తగ్గుతాయి. భావోద్వేగ అవగాహన వల్ల ఆహారం, నిద్ర, పని జీవిత సమతుల్యం డిసిషన్స్ సులభమవుతాయి. గ్రహ ప్రభావాల విషయానికొస్తే సూర్యుడు మేషరాశిలో లగ్నం బలపరచడం ద్వారా వ్యక్తిగత సంకల్పం, నాయకత్వం, ఆవిష్కరణ, నిర్ణయశక్తిని పెంచుతాడు. చంద్రుడు భావోద్వేగ గృహంలో స్థిరత్వమిచ్చి అంతర్గత శాంతి, కుటుంబ అనుబంధం, భావోద్వేగ అవగాహన పెంపొందిస్తుంది. బుధుడు వృత్తి లేదా సంభాషణ గృహంలో స్పష్టత ఇస్తుంది. ఉద్యోగ బాధ్యతలు, ఆఫీస్ మెసేజెస్, కాల్స్, నెగోసియేషన్స్ ప్రభావాన్ని మెరుగుపరుస్తుంది. శుక్రుడు మృదువైన ఆకర్షణ, సంబంధాలు, సామాజిక పరస్పర సంబంధాలు, భాగస్వామ్య విషయాల్లో బలాన్నిస్తుంది. ఈరోజు తీసుకునే నిర్ణయాలు, మానసిక క్లారిటీ మీ భవిష్యత్తు నెలలు రీప్ చేయగల అడ్వాంటేజ్కు ఫౌండేషన్ ఇస్తుంది. ఈరోజు మీ వ్యక్తిగత వృద్ధి, ఆత్మవిశ్వాసం, అంతర్గత క్రమబద్ధతి, భావోద్వేగ సంతులనం, నిర్ణయాల స్పష్టత, కుటుంబ సామరస్యము, వృత్తి గుర్తింపు, ఆర్థిక అవగాహన ఇవన్నీ మిళితమవుతాయి. గత ఆలస్యం, అంతర్మథనం, భావోద్వేగ ఒత్తిడి ఇవన్నీ ఇప్పుడు structured opportunities, practical growth, internal స్టెబిలిటీగా మారుతాయి. మీరు చూపించే చర్యలు, సహనం, స్థిరమైన కృషి సటిల్ వేలో దీర్ఘకాల ప్రభావం చూపుతాయి. ఈ గురువారం మేషరాశివారిలో ప్రతి అడుగు పరస్పర సంబంధం, నిర్ణయం, ఆర్థిక దృష్టి, పని బాధ్యత, కుటుంబ చర్చ, భాగస్వామి పరస్పర సంబంధం సటిల్ పవర్ మరియు ట్రాన్స్ఫర్మేటివ్ ఎనర్జీ క్రియేట్ చేస్తుంది. అంతర్గత అవగాహన, సహనం, స్పష్టమైన తీర్పు, క్రమబద్ధతి, భావోద్వేగ సమతుల్యం ఈ రోజున ఎక్కువ పనిచేస్తాయి. గత సవాళ్లు, సందేహాలు, భయాలు ఇవిప్పుడు ఇంటర్నల్ గ్రోత్, లెసన్స్ మరియు పర్సనల్ డెవలప్మెంట్ కోసం ఉపయోగపడతాయి. జాన్ 23 శుక్రవారం. శుక్రవారం మేషరాశివారిలో భావోద్వేగాల శుద్ధి, కుటుంబ సంబంధాల్లో స్పష్టత వచ్చే రోజు. ప్రేమ, భాగస్వామ్య సంబంధాల్లో ఈరోజు మీరు నిజాయితీగా మాట్లాడితే సమస్యలు పరిష్కారమవుతాయి, మరింత దగ్గరగా తీసుకువస్తాయి. గతంలో జరిగిన సంఘటనలు, వదిలేసిన అవకాశాలు గుర్తుకు వస్తాయి, కాని అది బాధగా కాకుండా పాఠంగా ఉంటుంది. ఆర్థికంగా డబ్బు, ఖర్చులపై స్పష్టత ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో మానసిక విశ్రాంతి ప్రధానంగా అవసరం. కాబట్టి నిశ్శబ్దంగా కొంత సమయం స్వతంత్రంగా మీకు ఇష్టమైన పని చేయడం శ్రేయస్కరం. ఈరోజు ముగిసే సమయంలో మీరు గతంతో పోలిస్తే ఎక్కువ పరిపక్వంగా ఆలోచించడం ప్రారంభిస్తారు. అనవసర భయాలు, సందేహాలు తగ్గి రాబోయే రోజులలో స్థిరత్వం మరియు శాంతి ఉంటుంది. శుక్రవారం మేషరాశివారిలో భావోద్వేగపరంగా సున్నితమైన, లోతైన ఆలోచనల రోజు. ఈరోజు గతంలో జరిగిన గ్రహమార్పులు, శుక్రుని, బుధుని స్థితులు, చిన్న మార్పులు కూడా మీ జీవితంలో ప్రభావవంతమైన ఫలితాలను తీసుకురాగలవు. ముఖ్యంగా శుక్రుని ప్రభావం ప్రేమ, కుటుంబ, ఆత్మీయ సంబంధాలపై ఎక్కువగా కనిపిస్తుంది. గతంలో అనుమానించిన, నిలిచిపోయిన భావనలకు స్పష్టత వస్తుంది. శుక్రవారం ఉదయం లేచిన వెంటనే మీరు లోతైన ఆలోచన, అంతర్గత శాంతిని అనుభవిస్తారు. ఇది గత రోజుల్లో ఉన్న అసంతృప్తి, అనుమానాలు, దూరం, అపార్థాలను నెమ్మదిగా తగ్గిస్తుంది. ప్రేమ జీవితంలో భాగస్వామితో చిన్న అభిప్రాయ భేదాలు, అనుమానాలు, చిన్న గొడవలు పరిష్కార దిశలోకి వస్తాయి. మీరు నిజాయితీ, ఓర్పు, మౌనంగా వ్యవహరిస్తే సంబంధాలు బలపడతాయి. విడిపోయిన అనుబంధాలు, చిన్న అపార్థాలు మళ్లీ సానుకూల దిశలో చేరవచ్చు. శుక్రుని ప్రభావం వల్ల వివాహితులైన మేషరాశివారిలో భావోద్వేగాలను సానుకూలంగా ఛానల్ చేయడం, లోతైన నమ్మకం ఏర్పరచడం, కుదిరిన మార్గాల్లో సంభాషించడం సాధ్యమవుతుంది.
ఉద్యోగం మరియు వ్యాపారంలో ఈరోజు తీసుకునే నిర్ణయాలు, కృషి, ఫలితాలు ప్రభావవంతంగా ఉంటాయి. గతంలో నిలిచిపోయిన చిన్న పనులు, ప్రాజెక్టులు, గడువులు ఇప్పుడు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. గ్రహాల ప్రభావం వల్ల గతంలో తీసుకున్న నిర్ణయాలు, వాయిదా పెట్టిన పనులు ఇప్పుడు ప్రత్యక్ష ఫలితాలను చూపుతాయి. కొత్త బాధ్యతలు, కొత్త పనులు మీ నైపుణ్యం, కృషిని పరీక్షిస్తాయి. మొదట భయంగా అనిపించినా మీరు వాటిని విజయవంతంగా నిర్వహించగలుగుతారు. ఆర్థిక విషయాలలో శుక్రుని ప్రభావం వల్ల ధన ప్రవాహం, ఖర్చులపై అవగాహన, పెట్టుబడులపై నిర్ణయాత్మక దిశ కనిపిస్తుంది. ఈరోజు చిన్న మొత్తంలో పొదుపు, అనవసర ఖర్చులు తగ్గించడం, భవిష్యత్తుకు ఆర్థిక ప్రణాళిక మొదలుపెట్టడం ప్రారంభమవుతుంది. గతంలో ఎదుర్కొన్న స్థిరత్వరహిత పరిస్థితులు, అప్పులు, అనూహ్య ఖర్చులు ఇప్పుడు నెమ్మదిగా నియంత్రణలోకి వస్తాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం, పెట్టుబడులు, అప్పులు, పొదుపు అన్నీ భవిష్యత్తులో స్థిరత్వానికి పునాది వేస్తాయి. కుటుంబంలో గ్రహాల ప్రభావం వల్ల మీ విలువ, చూపే ఓర్పు, సహనం, మౌనం పెద్దలకు, సన్నిహితులకు, పిల్లలకు, ఇతర కుటుంబ సభ్యులకు గమనించబడుతుంది. చిన్న విరుద్ధ భావాలు, అసమ్మతులు, భావోద్వేగ దూరం ఈరోజు పరిష్కారమవుతాయి. మీరు చూపే నర్చరింగ్ యాటిట్యూడ్, మాటల కంటే ప్రవర్తన, ప్రేమ, సహనం, భరోసా ఆల్ కలిపి కుటుంబ సంబంధాలను బలపరుస్తాయి. ఆరోగ్యపరంగా శుక్రవారం మానసిక శాంతి, అంతర్గత సమతుల్యం ముఖ్యమై ఉంటుంది. శారీరక అలసట తక్కువగా అనిపించవచ్చు, కానీ మానసిక ఒత్తిడి, భావోద్వేగ మార్పులు ఎక్కువగా ఉండవచ్చు. కొంత సమయం ఒంటరిగా, మౌనంగా, ధ్యానం, ప్రాణాయామం, స్నేహితపూర్వక వాకింగ్, సానుకూల సంగీతం వంటి కార్యక్రమాల్లో గడపడం మానసిక శాంతి, భావోద్వేగ స్పష్టత పెంచుతుంది. ఈరోజు ఆత్మవిశ్వాసం, ఇంటర్నల్ క్లారిటీ, ఎమోషనల్ స్టెబిలిటీ పెరుగుతుంది. ప్రతి సమస్యను వెంటనే పరిష్కరించాల్సిన అవసరం లేదని, కొంత సమయం వదిలేయడం కూడా పరిష్కారమని అర్థమవుతుంది. గతంలో ఉన్న అంతర్గత అనుమానాలు, భయాలు, ఇన్సెక్యూర్ భావాలు, భావోద్వేగ భారాలు ఇప్పుడు తొలగిపోతాయి. మీరు చూపే self confidence, internal stability, emotional resilience రాబోయే రోజుల్లో నిర్ణయాలు, ఆర్థిక స్థిరత్వం, ఉద్యోగ, వ్యక్తిగత సంబంధాలపై సానుకూల ప్రభావం చూపుతాయి. గ్రహాల మార్పు వల్ల శుక్రుని ప్రభావం ప్రేమ, కుటుంబ శాంతి, మానసిక స్పష్టత, ఆర్థిక స్థిరత్వం, ఉద్యోగం, బాధ్యతలు, కొత్త అవకాశాలు, వ్యక్తిగత అభివృద్ధి అన్నీ ఒకేసారి గమనించవచ్చు. ఈరోజు ఇంటర్నల్ స్ట్రెంగ్త్, పేషెన్స్, జాగ్రత్త, భావోద్వేగ అవగాహనతో ముందుకు సాగితే రాబోయే రోజుల్లో జీవితంలో విశేషమైన మార్పులు సంభవిస్తాయి. గత సవాళ్లు, అస్పష్టతలు, పొరపాట్లు, ఆలస్యాలు ఆల్ స్ట్రక్చర్డ్, ఆర్గనైజ్డ్ ఫలితాలపై దృష్టి పెట్టిన విధానంతో అధిగమించవచ్చు. అందువల్ల శుక్రవారం మేషరాశివారిలో ఒక జీవితాన్ని మార్చే, భావోద్వేగంగా శుభ్రమైన, నిర్ణయాలు తీసుకునే, అవకాశాలతో నిండిన రోజు అవుతుంది. గ్రహాల ప్రభావాలు, అంతర్గత ఆలోచనలు, ఓర్పు, స్పష్టత, నర్చరింగ్ యాటిట్యూడ్, ఆర్థిక అవగాహన, ఆల్ కలిపి ఈరోజు మీ ఉద్యోగం, ధనం, కుటుంబం, ప్రేమ, ఆరోగ్యం, వ్యక్తిగత అభివృద్ధిని స్థిరపరుస్తాయి. మేషరాశి జనవరి 24 శనివారం. జనవరి 24 శనివారం మేషరాశి వారిలో ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజు మీరు గత కొన్ని రోజులుగా చేసిన ప్రయత్నాలు, ఓర్పుతో ఎదుర్కొన్న పరిస్థితులు, మానసికంగా భరించిన కష్టాలు ఒక రకమైన ఫలితాన్ని చూపడం ప్రారంభిస్తాయి. ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం, కుటుంబం, ప్రేమ అన్ని రంగాలలో ఈ రోజున సున్నితమైన మార్పులు గమనించవచ్చు. ఉద్యోగస్తులైన మేషరాశివారికి ఈ రోజు ఉద్యోగంలో కొత్త బాధ్యతలు లేదా చిన్న ప్రాజెక్టులు అప్పగించబడే అవకాశం ఉంది. మొదట ఇవి భారంగా అనిపించవచ్చు, కానీ నిజానికి ఇవి మీ నైపుణ్యం, ఓర్పు మరియు నాయకత్వ సామర్థ్యాన్ని పరీక్షించే అవకాశం. ఈ రోజున మీరు తీసుకునే ప్రతి నిర్ణయం రాబోయే కొన్ని రోజుల, వారాల, నెలల పరిస్థితిని రూపొందిస్తుంది. జనవరి 24 శనివారం గ్రహాల మార్పులు కూడా ప్రభావం చూపుతున్నాయి. సూర్యుడు పూర్వం ఉన్న స్థితి నుండి క్రమంగా ఉత్తర దిశలో కదలడంతో ఉద్యోగంలో రికగ్నిషన్ మరియు కొత్త అవకాశాలు ఏర్పడే అవకాశం ఉంది. చంద్రుడు మిథునరాశిలో ఉండడంతో వ్యక్తిగత భావోద్వేగాలు స్థిరంగా ఉండడానికి సహాయపడతాయి. అందువల్ల కుటుంబంలో ఎదురయ్యే చిన్న అసంతృప్తులు, అపార్థాలు, అనుమానాలు నెమ్మదిగా తగ్గుతాయి. బుధుడు ఆర్థిక, వ్యాపార నిర్ణయాల్లో స్పష్టత ఇస్తున్నందున పెట్టుబడులు, ఖర్చులు, రుణాలు గురించి సరైన నిర్ణయం తీసుకోవడం సులభమవుతుంది. ప్రేమ సంబంధాల విషయంలో ఈ రోజున జంటతో సమగ్ర సంభాషణ చాలా ముఖ్యం. గతంలో జరిగిన చిన్న అసమ్మతులు, అనుమానాలు, చిన్న గొడవలు పరిష్కార దిశలోకి వస్తాయి. మీరు నిజాయితీ, ఓర్పు, మౌనంగా వ్యవహరిస్తే సంబంధాలు బలపడతాయి.
విడిపోయిన అనుబంధాలు, చిన్న అపార్థాలు మళ్లీ సానుకూల దిశలో చేరవచ్చు. శుక్రుని ప్రభావం వల్ల వివాహితులైన మేషరాశివారిలో భావోద్వేగాలను సానుకూలంగా ఛానల్ చేయడం, లోతైన నమ్మకం ఏర్పరచడం, కుదిరిన మార్గాల్లో సంభాషించడం సాధ్యమవుతుంది. ఉద్యోగం మరియు వ్యాపారంలో ఈరోజు తీసుకునే నిర్ణయాలు, కృషి, ఫలితాలు ప్రభావవంతంగా ఉంటాయి. గతంలో నిలిచిపోయిన చిన్న పనులు, ప్రాజెక్టులు, గడువులు ఇప్పుడు ప్రారంభమయ్యే అవకాశముంది. గ్రహాల ప్రభావం వల్ల గతంలో తీసుకున్న నిర్ణయాలు, వాయిదా పెట్టిన పనులు ఇప్పుడు ప్రత్యక్ష ఫలితాలను చూపుతాయి. కొత్త బాధ్యతలు, కొత్త పనులు మీ నైపుణ్యం, కృషిని పరీక్షిస్తాయి. మొదట భయంగా అనిపించినా మీరు వాటిని విజయవంతంగా నిర్వహించగలుగుతారు. ఆర్థిక విషయాలలో శుక్రుని ప్రభావం వల్ల ధనప్రవాహం, ఖర్చులపై అవగాహన, పెట్టుబడులపై నిర్ణయాత్మక దిశ కనిపిస్తుంది. ఈరోజు చిన్న మొత్తంలో పొదుపు, అనవసర ఖర్చులు తగ్గించడం, భవిష్యత్తుకు ఆర్థిక ప్రణాళిక మొదలుపెట్టడం ప్రారంభమవుతుంది. గతంలో ఎదుర్కొన్న స్థిరత్వరహిత పరిస్థితులు, అప్పులు, అనూహ్య ఖర్చులు ఇప్పుడు నెమ్మదిగా నియంత్రణలోకి వస్తాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం, పెట్టుబడులు, అప్పులు, పొదుపు అన్నీ భవిష్యత్తులో స్థిరత్వానికి పునాది వేస్తాయి.
కుటుంబంలో గ్రహాల ప్రభావం వల్ల మీ విలువ, చూపే ఓర్పు, సహనం, మౌనం పెద్దలకు, సన్నిహితులకు, పిల్లలకు, ఇతర కుటుంబ సభ్యులకు గమనించబడుతుంది. చిన్న విరుద్ధ భావాలు, అసమ్మతులు, భావోద్వేగ దూరం ఈరోజు పరిష్కారమవుతాయి. మీరు చూపే నర్చరింగ్ యాటిట్యూడ్, మాటల కంటే ప్రవర్తన, ప్రేమ, సహనం, భరోసా ఆల్ కలిపి కుటుంబ సంబంధాలను బలపరుస్తాయి. ఆరోగ్యం పరంగా శుక్రవారం మానసిక శాంతి, అంతర్గత సమతుల్యత ముఖ్యమైయుంటుంది. శారీరక అలసట తక్కువగా అనిపించవచ్చు, కాని మానసిక ఒత్తిడి, భావోద్వేగ మార్పులు ఎక్కువగా ఉండవచ్చు. కొంత సమయం ఒంటరిగా, మౌనంగా, ధ్యానం, ప్రాణాయామం, స్నేహపూర్వక వాకింగ్, సానుకూల సంగీతం వంటి కార్యకలాపాల్లో గడపడం మానసిక శాంతి, భావోద్వేగ స్పష్టత పెంచుతుంది. ఈరోజు ఆత్మవిశ్వాసం, ఇంటర్నల్ స్టెబిలిటీ, ఎమోషనల్ రెసిలియన్స్ పెరుగుతుంది. ప్రతి సమస్యను వెంటనే పరిష్కరించాల్సిన అవసరం లేదని, కొంత సమయం వదిలేయడం కూడా పరిష్కారమని అర్థమవుతుంది. గతంలో ఉన్న అంతర్గత అనుమానాలు, భయాలు, ఇన్సెక్యూర్ భావనలు, భావోద్వేగ భారాలు ఇప్పుడు తొలగిపోతాయి. మీరు చూపే self confidence, internal stability, emotional resilience రాబోయే రోజుల్లో నిర్ణయాలు, ఆర్థిక స్థిరత్వం, ఉద్యోగ, వ్యక్తిగత సంబంధాలపై సానుకూల ప్రభావం చూపుతుంది. గ్రహాల మార్పు వల్ల శుక్రుని ప్రభావం ప్రేమ, కుటుంబ శాంతి, మానసిక స్పష్టత, ఆర్థిక స్థిరత్వం, ఉద్యోగ బాధ్యతలు, కొత్త అవకాశాలు, వ్యక్తిగత అభివృద్ధి అన్నీ ఒకేసారి గమనించవచ్చు. ఈరోజు ఇంటర్నల్ స్ట్రెంగ్త్, పేషెన్స్, జాగ్రత్త, భావోద్వేగ అవగాహనతో ముందుకు సాగితే రాబోయే రోజుల్లో జీవితంలో విశేషమైన మార్పులు సంభవిస్తాయి. గత సవాళ్లు, అస్పష్టతలు, పొరపాట్లు, ఆలస్యాలు అన్నీ స్ట్రక్చర్డ్, ఆర్గనైజ్డ్, ఫలితాలపై దృష్టిపెట్టిన విధానంతో అధిగమించవచ్చు. అందువల్ల శుక్రవారం మేషరాశివారిలో ఒక జీవితాన్ని మార్చే, భావోద్వేగంగా శుభ్రమైన, నిర్ణయాలు తీసుకునే, అవకాశాలతో నిండిన రోజు అవుతుంది. గ్రహాల ప్రభావాలు, అంతర్గత ఆలోచనలు, ఓర్పు, స్పష్టత, నర్చరింగ్ యాటిట్యూడ్, ఆర్థిక అవగాహన అన్నీ కలిపి ఈరోజు మీ ఉద్యోగం, ధనం, కుటుంబం, ప్రేమ, ఆరోగ్యం, వ్యక్తిగత అభివృద్ధిని స్థిరపరుస్తాయి. మేషరాశి జనవరి 24 శనివారం. జనవరి 24 శనివారం మేషరాశివారిలో ఒక ప్రత్యేకమైన రోజు. ఈరోజు మీరు గత కొన్ని రోజులుగా చేసిన ప్రయత్నాలు, ఓర్పుతో ఎదుర్కొన్న పరిస్థితులు, మానసికంగా భరించిన కష్టాలు ఒక రకమైన ఫలితాన్ని చూపడం ప్రారంభిస్తాయి. ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం, కుటుంబం, ప్రేమ అన్ని రంగాలలో ఈ రోజున సున్నితమైన మార్పులు గమనించవచ్చు.
ఉద్యోగస్తులైన మేషరాశివారికి ఈరోజు ఉద్యోగంలో కొత్త బాధ్యతలు లేదా చిన్న ప్రాజెక్టులు అప్పగించబడే అవకాశముంది. మొదట ఇవి భారంగా అనిపించవచ్చు, కాని నిజానికి ఇవి మీ నైపుణ్యం, ఓర్పు మరియు నాయకత్వ సామర్థ్యాన్ని పరీక్షించే అవకాశం. ఈ రోజున మీరు తీసుకునే ప్రతి నిర్ణయం రాబోయే కొన్ని రోజులు, వారలు, నెలల పరిస్థితిని రూపొందిస్తుంది. జనవరి 24 శనివారం గ్రహాల మార్పులు కూడా ప్రభావం చూపుతున్నాయి. సూర్యుడు పూర్వమున్న స్థితి నుండి క్రమంగా ఉత్తర దిశలో కదలడంతో ఉద్యోగంలో రెకగ్నిషన్ మరియు కొత్త అవకాశాలు ఏర్పడే అవకాశం ఉంది. చంద్రుడు మిథున రాశిలో ఉండడంతో వ్యక్తిగత భావోద్వేగాలు స్థిరంగా ఉండడానికి సహాయపడతాయి. అందువల్ల కుటుంబంలో ఎదురయ్యే చిన్న అసంతృప్తులు, అపార్థాలు, అనుమానాలు నెమ్మదిగా తగ్గుతాయి. బుధుడు ఆర్థిక మరియు వ్యాపార నిర్ణయాలలో స్పష్టత ఇస్తున్నందున పెట్టుబడులు, ఖర్చులు, రుణాలు గురించి సరైన నిర్ణయం తీసుకోవడం సులభమవుతుంది. ప్రేమ సంబంధాల విషయంలో ఈ రోజున జోడితో సమగ్ర సంభాషణ చాలా ముఖ్యం. గతంలో జరిగిన చిన్న అసమ్మతులు, అనుమానాలు ఈరోజు స్వచ్ఛమైన చర్చ ద్వారా పరిష్కారం పొందే అవకాశముంది. మీరు నిజాయితీ, ఓర్పు, మర్యాదతో మాట్లాడితే సంబంధంలో అంతర్గత స్థిరత్వం మరియు భావోద్వేగ బంధం బలపడుతుంది.
ఆర్థికంగా ఈ రోజున సటిల్గా కొత్త ఆదాయ అవకాశాలు లభించవచ్చు. ప్రస్తుత పెట్టుబడులు, అప్పులు, అనవసర ఖర్చులు ఇవన్నీ సక్రమ ప్రణాళికతో నిర్వహించవచ్చు. మీరు ఆర్థిక క్రమపద్ధతిని పాటిస్తే ఈ రోజున మనస్సులో స్పష్టత, నియంత్రణ, విశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యం పరంగా శారీరక సమస్యలు పెద్దగా ఉండవు, కాని మానసిక ఒత్తిడి, అలసట కొంత ఉండవచ్చు. ధ్యానం, యోగా లేదా చిన్న విశ్రాంతి సమయాలు ఈ రోజున మానసిక స్థిరత్వానికి ఎంతో ఉపయోగపడతాయి. జనవరి 24 శనివారం గ్రహాల ప్రభావం వల్ల మీరు అనవసర ఒత్తిడిలో పడకుండా అవసరమైన సహనం, భావోద్వేగ జ్ఞానాన్ని ఉపయోగించి అన్ని సవాళ్లను అధిగమించగలుగుతారు. ఈ రోజున తీసుకునే క్రమపద్ధతిగా తీసుకునే నిర్ణయాలు, జాగ్రత్త, ముందస్తు పర్యవేక్షణ రాబోయే జనవరి 25లో కూడా స్థిరమైన, సానుకూల మార్పులకు సిద్ధంగా ఉంచుతాయి. ఈ రోజున రిఫ్లెక్షన్, ప్రణాళిక, సమగ్ర సంభాషణ, ఆర్థిక జాగ్రత్త, ఆరోగ్యం, భావోద్వేగ సమతుల్యత అన్నీ కలిపి జీవితంలో కొత్త స్థిరత్వం, విశ్వాసం, అంతర్గత శాంతికి బలమైన పునాది వేస్తాయి. ఇది సాధారణ శనివారం కాదు. మేషరాశివారిలో సున్నితమైన కానీ శక్తివంతమైన మార్పులను చూపే రోజు. మేషరాశి జనవరి 25 ఆదివారం. జనవరి 25 ఆదివారం మేషరాశివారిలో ఒక ముఖ్యమైన జీవితాన్ని మారుస్తున్న రోజు.
ఈ రోజు మీరు గత కొన్ని రోజులుగా ఎదుర్కొన్న సమస్యలు, ఆలస్యాలు, అనుమానాలు, ఆర్థిక ఒత్తిళ్లు, భావోద్వేగ తేడాలు ఒక స్థిరమైన పరిష్కారానికి దారితీస్తాయి. ఉద్యోగంలో ఉన్న మేషరాశివారికి ఈ రోజు నిర్ణయాత్మక మార్పులు కనిపించవచ్చు. గతంలో వాయిదా వేసిన పనులు, ప్రాజెక్టులు లేదా బాధ్యతలు ఇప్పుడు మీ మీద వస్తాయి. మీరు ఈ బాధ్యతలను సహనం, ఓర్పు, జాగ్రత్తతో నిర్వహిస్తే రాబోయే నెలల్లో మీ స్థానం, గౌరవం, గుర్తింపు మరింత మెరుగవుతుంది. ప్రేమ మరియు కుటుంబ జీవితంలో ఈ రోజు అంతర్గత స్థిరత్వం ఏర్పడుతుంది. గత కొన్ని రోజులుగా జీవన భాగస్వామితో చిన్న విభేదాలు ఉండవచ్చు. మీరు నిజాయితీ, ప్రేమ, ఓర్పుతో సంబంధాన్ని పరిరక్షిస్తే సంబంధం మరింత బలపడుతుంది. కుటుంబ సభ్యులతో అనవసర వాదనలు, అసహనం తగ్గి గృహంలో అంతర్గత శాంతి పెరుగుతుంది. ఆర్థిక విషయాలలో ఈ రోజు కొత్త అవకాశాలు సున్నితంగా ఏర్పడవచ్చు. గతంలో నిలిచిపోయిన డబ్బు, పెట్టుబడులు, అప్పులు, ఖర్చులు ఇప్పుడు స్పష్టతతో నియంత్రించగలవు. మీరు యుక్తమైన ప్రణాళిక, ఆచరణ, జాగ్రత్తతో ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటే రాబోయే నెలల్లో స్థిరత్వం, భద్రత మరియు సుస్థిరమైన అభివృద్ధి సాధ్యమవుతుంది. ఆరోగ్యం పరంగా శారీరక సమస్యలు ఎక్కువగా ఉండవు, కానీ మానసిక ఒత్తిడి, అలసట కొంత ఉండవచ్చు. ధ్యానం, నిశ్శబ్దంగా ఉంచే క్రమాలు, సౌకర్యంగా విహారాలు, సరైన విశ్రాంతి ఈ రోజున అంతర్గత సమతుల్యతకు చాలా ఉపయోగపడతాయి. గ్రహాల మార్పులు సున్నితంగా కనిపిస్తున్నాయి. సూర్యుడు మరియు చంద్రుడు మనస్సు, ఆత్మపరిశీలన, దృష్టి, భావోద్వేగ స్థిరత్వాన్ని పెంచుతారు. బుధుడు ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ విషయాలలో స్పష్టత ఇస్తాడు. వీటి ప్రభావంతో మీరు వివేకంతో నిర్ణయాలు తీసుకొని జాగ్రత్తగా ముందున్న పరిస్థితిని ముందుగా చూడగలుగుతారు. ఈ రోజున తీసుకునే నిర్ణయాలు, చూపే సహనం మరియు క్రమపద్ధతితనం రాబోయే నెలలకు స్థిరమైన, విశ్వాసభరిత, సుసమృద్ధమైన ఆధారం ఇస్తాయి. రిఫ్లెక్షన్, సమగ్ర సంభాషణ, ప్రణాళిక, భావోద్వేగ సమతుల్యత ఆల్ కలిపి మేషరాశివారిలో అంతర్గత శాంతి, విశ్వాసం, స్థిరత్వం మరియు సుస్థిరమైన అభివృద్ధి కోసం శక్తివంతమైన దశగా మారుతుంది. ఇది సాధారణ ఆదివారం కాదు. ఇది సున్నితమైన కానీ శక్తివంతమైన మార్పులను చూపే, జీవితాన్ని సరికొత్త దిశలో తీసుకెళ్తున్న రోజు.